Hi friends, welcome back to our channel. అందరికీ very very good morning. So time వచ్చేసి సిక్స్ అవ్వడానికి వస్తుంది. పాలు తీయడానికి అయితే వచ్చానమాట. లేచి ప్రేయర్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుకున్నాను. పడుకొని మళ్ళీ టైం అవుతుంది కదా అన్నట్టు పాలు తీయడానికి వచ్చాను. అలానే ఉంటే కనుక మా నాన్న ఇక నా వెనుకుండి టైం అవుతుంది పాలు తీయి, టైం అవుతుంది పాలు తీయి అని పాట పాడతారు అన్నమాట. సో ఇక ఎందుకులే అన్నట్టు ఇక అతి కష్టం మీద లేచి వచ్చాను. యాక్చువల్గా అయితే త్రీకి లేచానండి. త్రీకి లేచి ప్రేయర్ చేసుకొని ఫోర్కి ఫోర్ థర్టీకి ఇలాగ పడుకున్నాను. పడుకొని మళ్ళీ సిక్స్కి లేచాను అనమాట. లేచి ఎందుకంటే పాలు తీయడానికి అయితే వచ్చాను. నార్మల్ డేస్లో అయితే వెళ్ళిపోతారు, సిక్స్ థర్టీ కల్లా కేంద్రంలో వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఇప్పుడు ఏంటంటే చలికాలం కదా, సెవెన్ వరకు అయితే ఉంటున్నారు. ఎందుకంటే ఇంత చలిలో లేచి పాలు తీయలేరు కదా అన్నట్టు ఇక ఉంటారనమాట. అందుకే కొంచెము అలా లేటుగా లేచి వచ్చాను. కానీ లేటుగా లేచినా కూడా లేవకపోయినా నాకు ఎలాగో సెవెన్ అవుతుంది పాలు తీయడానికి. చూడండి మంచు ఎలా పడుతుందో. నాకేమో చలికి ఏ పని చేయబుద్ధి కాదండి. మీకు అలానే ఉంటుందా? కామెంట్ చేయండి. నిజంగా నాకు అలానే ఉంటుంది అనమాట. చలికి లేచి పాలు తీయాలి, ఏమైనా పని చేయాలి, అస్సలు చేయబుద్ధి కాదు. నిప్పు దగ్గర కూర్చొని అలానే ఉండాలనిపిస్తూ ఉంటుంది అనమాట. అలానే ఉంటే పనులు అవ్వవు కదండి, అలానే ఉండిపోతాయి కదా. సో అందుకనేసి ఇక అతి కష్టం మీద లేచి చేయాల్సి వస్తుంది అనమాట. నార్మల్గా ఉంటే చలి పుడుతుంది, అదే పని చేస్తూ ఉంటే చలి అనిపించదు. సో ఇక ఇది మంచు అయితే ఇలా పడుతుంది. సో నేను పాలైతే తీస్తాను, వాటికి కుడితి పెట్టేస్తూ, ఓకేనా.